శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం శని శక్తివంతమైన గ్రహం. మనం చేసే కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. అందరూ అయ్యో శని అంటారు, కానీ శనిదేవుడు జీవిత పాఠాన్ని నేర్పుతాడు. ఆయనే ఆయన ఇచ్చే అనుభవాలు భవిష్యత్తులో మన పనితీరును సరిదిద్దుకోవడానికి ఉపయోగపడతాయి. అప్పుడప్పుడు శని తిరోగమనం చేస్తూ ఉంటాడు. జూన్ ఇరవై తొమ్మిదిన కుంభరాశిలో ఇలా తిరోగమనం చేస్తాడు. దీనివల్ల ప్రధానంగా మూడు రాశుల వారికి ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. శని తిరోగమనం వలన ఈ రాశి వారికి పనుల్లో వస్తున్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. జీవితంలో మంచి పురోగతి సాధిస్తారు. ఆదాయం రెట్టింపు అవుతుంది. వ్యాపారంలో ఎదురవుతున్న సమస్యలన్నీ సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కుటుంబ సంతోషం గడుస్తుంది. ఆనందము శ్రేయస్దాయకంగా ఉండబోతూ ఉన్నారు. జీవితంలో సుఖ సంతోషాలతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. మేషరాశి వారు. ఈ రాశి వారి కెరీర్లో సంబంధించినటువంటి మార్పులు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ప్రమోషన్ వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో పురోగతిని సాధిస్తారు. వ్యాపారాలు చేసేటటువంటి వ్యక్తులకు గొప్ప విజయాలు సాధిస్తారు. దీంతో పాటు పోటీ పరీక్షలు రాసేవారు అనుకూలమైనటువంటి సమయం ఇదే. అన్ని రంగాల్లో ఉన్న వారికి ఇది వర్తిస్తూ ఉంటుంది. మిథున రాశివారు. ఈ రాశి వారికి ఊహించిన లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. డబ్బులను పొందుతారు. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో వస్తున్న చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దీంతో పాటు ఈ రాశివారు దినదినాభివృద్ధి చెందుతారు. సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయము. ప్రేమ జీవితంలో ఉన్న వారికి బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.